హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో వంటగదిలో మన పని సులువు అవుతుంది, మన టైము మనీ రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 1 అండి, మనము మిక్సీ జార్లోని అంటే మసాలాలు గట్టు గ్రైండ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి పప్పు కానీ ఏదైనా రుబ్బు గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ అనేది తడి తడిగా ఉంటుందండి. మనము అదే తడితో మళ్ళీ మసాలాలు గట్టు గ్రైండ్ చేసామనుకోండి, ఆ మసాలాలు ఎన్ని రోజులు లేక అంటే స్టోరేజ్ ఉండకుండా మనకి చాలా త్వరగా పాడైపోతూ ఉంటాయి కదా. అయితే మిక్సీ జార్ని చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు మనకి ఎండగట్ట తక్కువగా ఉండేటప్పుడు స్టవ్ పైన మంట పెట్టేసి, అంటే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా మిక్సీ జార్ని పెడితే మనకి ఆ లోపల ఉన్న తడంతా కూడా పోతుంది కదా. అలా కాకుండా అలా మంట పెట్టడం వల్ల కూడా మనకి గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది కదండి. సో అలా గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మనము స్టవ్ పైన అన్నం కానీ పప్పు కూర ఇలాంటివి ఏవైనా పెట్టుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాం కదండి. ఆఫ్ చేసిన వెంటనే మనకి బర్నర్స్ అనేవి చాలా వేడిగా హీట్గా ఉంటాయి కదా. అప్పుడు మనం ఇలా మిక్సీ జార్ని ఇలా స్టవ్ పైన బర్నర్స్ దగ్గర బోర్లించి పెట్టామనుకోండి, మనకి చాలా త్వరగా వేడెక్కుతుంది, తడంతా కూడా పోతుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, చాలామందికి అలోవెరా జెల్ వాడే అలవాటు ఉంటుంది కదా. సో ఇవి యూజ్ చేసిన తర్వాత మొత్తం అయిపోయాక ఇలా మనకి ట్యూబ్స్ అయితే ఉంటాయి కదండి, బాటిల్స్ లాగా. ఇవి మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. వీటిని మనం బయట పడేస్తూ ఉంటాం, కానీ నెక్స్ట్ మళ్ళీ అలోవెరా జెల్ని మనము కొనుక్కోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. అలోవెరా జెల్ని ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, సో తప్పకుండా చూడండి. మనము మార్కెట్ నుంచి టమాటాలు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాం కదా. టమాటాలు అయితే చాలా త్వరగా పాడైపోతాయండి. చూసారా, కవర్తో నేను అలా తెచ్చి పెట్టేస్తే మాత్రం ఫ్రిడ్జ్లో మనం పెట్టినా సరే కొంచెం తడి ఉన్నా పురుగు పట్టేసింది. మనకి లోపల ఏమైనా పురుగులు ఉన్నా సరే అవి బయటకు వచ్చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం టమాటాలను కవర్లో పెట్టి స్టోర్ చేయడం కంటే కూడా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాటర్ బాటిల్స్ కానీ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా. సో నేనైతే ఇక్కడ ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకున్నాను. మనకి ఇలా పలుచగా ఉన్న వాటర్ బాటిల్ అయితే ఇలా హోల్డ్ చేయడానికి ఈజీ అవుతుందండి. మనం ఒక నైఫ్ని తీసుకొని కొంచెం హీట్ చేశారనుకోండి స్టవ్ దగ్గర కానీ క్యాండిల్కి కొంచెం మంట పెట్టేసి ఇలా హీట్ చేసుకున్న నైఫ్కి ఇలా హీట్ చేస్తే చాలు, మనకి చక్కగా ఇలా మనకి బాటిల్ అనేది కట్ అవుతుంది. ఇలా కట్ అయిపోయిన ఓపెన్ భాగం ఉంటుంది కదా, ఆ ఓపెన్ భాగంలో వెళ్ళి ఇలా టమాటాలు మీరు ఎన్ని అయితే పెట్టాలనుకుంటున్నారో అన్నింటినీ కూడా ఇలా పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. మనం ఇలా పెట్టి కనుక స్టోర్ చేసామనుకోండి, టమాటాలు పాడైపోవడం కానీ, అంటే ఆ వాటర్ బాటిల్లో తడి ఏమీ ఉండకూడదు, చెమ్మేమీ లేకుండా డ్రైగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు మనకి స్పేస్ కూడా ఎక్కువ అవసరం ఉంటుందండి. కొంచెం స్పేస్లోనే మనం ఎన్ని టమాటాలనైనా సరే ఈ విధంగా పెట్టొచ్చు. సో ఇలా మనం స్టోర్ చేసుకుంటే టమాటాలు పాడైపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. కాయలాగా మీరు టమాటాలు తెచ్చుకున్నా సరే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ మీకు యూస్ఫుల్గా ఉంది అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే, ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు అంటే ఐడి కార్డులు గట్టు వాడుతూ ఉంటాం కదండి. ఈ ఐడి కార్డులు మనము డైలీ అయితే క్లీన్ చేయలేం కదా. ఇవి కూడా మనకి ఏంటి అంటే చెమట స్మెల్, ముక్కుపోయిన స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వీటిని రెగ్యులర్గా క్లీన్ చేయకుండా ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, కొంచెం టాల్కమ్ పౌడర్ని హ్యాండ్లో వేసుకొని చూస్తారు కదా, లేదు అంటే మీరు చక్కగా ఆ టాల్కమ్ పౌడర్ని మీరు డైరెక్ట్గా ఐడి కార్డ్స్ ఉంటాయి కదండి, సో ఆ యొక్క ఐడి కార్డ్స్ తాళ్ళ పైన వేసుకొని మీరు ఈ విధంగా చేతితో రఫ్ చేశారనుకోండి, మనకు ఆ పౌడర్ అంతా కూడా ఐడి కార్డ్స్ యొక్క తాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది. సో మీరు పిల్లలకి ఇది యూజ్ చేసినా సరే మనకి మంచి స్మెల్ వస్తుంది, అలాగే ఈ ముక్కు పైన స్మెల్ కానీ చెమట స్మెల్ కూడా పోతుంది. మీరు ఎప్పుడైనా సరే వీటిని క్లీన్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఐడి కార్డు తాళ్ళు కనుక క్లీన్ చేసామనుకోండి చాలా త్వరగా పాడైపోతాయండి. అలాగే మనం ఐడి కార్డులకి అంటే పిల్లలకి ఫొటోస్ గట్టా కింద ఉంటాయి కాబట్టి ఆ ఐడి కార్డు కూడా చాలా త్వరగా బ్రేక్ అయిపోయి పాడైపోతుంది. సో అందుకోసం ఇలా టాల్కమ్ పౌడర్ తోటి మీరు ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో మనం చింతపండు మార్కెట్ నుంచి ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం తెచ్చుకున్న వెంటనే ఈ చింతపండు ఏంటి అంటే ఇలా డబ్బాల్లో కానీ కవర్లో కానీ స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. మనము రసంలో కానీ లేదా పులిహోర ఏదైనా చేసేటప్పుడు కానీ పప్పులో కానీ మనకి చింతపండు అనేది చాలా అవసరం. చింతపండు మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి మనము ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనేది తెలియదు. ఒక్కొక్కసారి పులుపు ఎక్కువైపోతుంది, లేదా ఒక్కొక్కసారి రసం కానీ పప్పు కానీ చప్పగా ఉంటుంది, పులుపు ఏమీ లేకుండా. అలాంటప్పుడు ఇలా ఒకసారి ఏదైనా రోజులో ఒక 10 మినిట్స్ ఈ చింతపండు కనుక కేటాయించామనుకోండి, రెగ్యులర్గా మనం తెచ్చుకోం కదా, ఎప్పుడో మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఆ ఒక్క రోజులో ఒక 10 మినిట్స్ ఇలా కేటాయించండి. తెచ్చుకున్న వెంటనే చింతపండుని ఇలా ఎండలో పెట్టుకొని ఇలా ఏదైనా ఒక ప్లేట్లో వేసుకొని వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. మనకి నిమ్మకాయ సైజు ఎంత అయితే ఉంటుందో అంత సైజులో బాల్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇలా పెట్టడం వల్ల మీరు ఏదైనా డబ్బాల్లో కానీ కవర్లో కానీ స్టోర్ చేసుకొని ఉంచుకుంటే మీకు రసం కానీ సో పులిహోర కానీ ఏదైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు చక్కగా వీటిని మీరు యూజ్ చేసుకోవచ్చు. క్వాంటిటీ కూడా మీకు తెలుస్తుంది, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి ఎంత తీసుకోకూడదు అనేది కూడా తెలుస్తుంది. చింతపండు మనము మంత్లీ వన్స్ లేదా 15 డేస్కి ఒక్కసారైనా సరే ఎండలో పెట్టుకుంటే పురుగు ఏదైనా ఉన్నా సరే పోతుందండి. మరీ తడిగా ఉండకూడదు చింతపండు అనేది. సో మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మనము పిల్లలకి యూనిఫామ్ గట్రా వేస్తూ ఉంటాం కదండి, యూనిఫామ్ అంతా కూడా బాగా డ్రై అయిపోయింది, కాలర్ దగ్గర కానీ లేదా హ్యాండ్స్ దగ్గర కానీ కొంచెం చెమ్మ ఉన్నది అనుకోండి. సో మనము ఆ రోజే ఆ యూనిఫామ్ పిల్లలకి పొద్దున్న వేయాలి అనుకునేటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని పిల్లల యూనిఫామ్ షార్ట్ కానీ షర్ట్ కానీ ఏదైతే ఉంటుందో వాటిని ఈ బౌల్లో వేసుకొని మూత పెట్టేసి ఒక స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హైలో పెట్టకండి, పాడైపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాసేపు అలా ఉంచారనుకోండి, ఆ చెమ్మంతా కూడా పోతుంది. పిల్లలకు యూనిఫామ్ వేసేసి చక్కగా స్కూల్కి పంపించవచ్చు.
ఓకేనండి, చూసారు కదా ఈరోజు టిప్స్ అయితే ఇవేని. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి సపోర్ట్ అందించండి. Thanks for watching.